మాకు అటువంటిదేం లేదయ్యా, నీ ఇష్టం, నువ్వు ఏడింటిగా చెప్పమంటే నాకు అభ్యంతరం లేదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఏది తిన్నా పలహారం చేసినా భోజనం చేసినా 6 లోపు చేయాలి తప్ప 6 దాటిన తర్వాత ఎవ్వరూ ఏమీ తీసుకోకూడదు. అది ధర్మం. అందుకోసమని ఒక అరగంట ముందు వదిలి పెడదామనే ముందుగానే తినటం తాగటం కానీ ఏవైనా కానీ, ఒకవేళ ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు, రోగి వాళ్ళు, చిన్న పిల్లలు వీళ్ళు కనుక ఉండి వాళ్ళు ఉండలేరు కనుక వాళ్ళకు కూడా ఏమి ఇవ్వమన్నా చెప్పిందంటే శాస్త్రం లిక్విడ్స్ ఇవ్వమన్నారు. పళ్ళ రసాలు అవి ఇచ్చి వాళ్ళను ఓ నీరసం రాకుండా చూడమన్నారు. కానీ ఘన పదార్థాలు మాత్రం 6 దాటిన తర్వాత ఎవ్వరూ తినరు. ఘన పదార్థాలంటే భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనా ఘన పదార్థం మాత్రం తినకూడదు. పళ్ళు తినొచ్చా అండి? తినకూడదు. రసం తాగొచ్చు, ఆ పళ్ళే రసం తీసుకుని లిక్విడ్గా తీసుకోవచ్చు, కానీ ఘన పదార్థాన్ని మాత్రం తీసుకోకూడదు అని శాస్త్రవచనం, పెద్దల వచనం. ఆ కారణం చేత మనం ఆ సమయానికి వదిలిపెడుతున్నామని చెప్పాం. మీకేం అభ్యంతరం లేదు కదా? అభ్యంతరం ఉన్నదా చెప్పండి. ఎందుకంటే అండి, సాగదీయడం మనకు తెలుసు, సంక్షిప్తం చేయడం కూడా తెలుసు. ఎంతసేపు రాత్రి 9 దాకా చెప్పమన్నా చెబుతా, నాకేం అభ్యంతరం లేదు. 9:57 గదయా, నువ్వు 9:30 దాకా చెప్పు, అభ్యంతరం ఏం లేదు. ఇవాళ్లే కాదు రోజు చెప్పమన్నా సరే అభ్యంతరం ఏం లేదు. మనకు కావాల్సింది 10 మంది వినడం, విన్నటువంటి దాన్ని ఆచరించడం. That's only goal. నా యొక్క లక్ష్యం అదొక్కటి. జై బోలో రామచంద్ర ప్రభువుకి. ఇప్పుడు దశరథుడు వచ్చాడు కైక వద్దకు. కైక అలక మందిరంలో ప్రవేశించింది. ఆ అలక మందిరంలోకి వెళ్ళినటువంటి దశరథుడు ఎందుకు ఇట్లా అలక మందిరంలో ఉన్నావు అని అడిగాడండి. ఎక్కడ పడుకుందిట, పైగా మంచం మీద పడుకోలే, నేల మీద పడుకుంది, కింద నేల మీద పడుకుందండి అలక మందిరంలో. ఇట్లా అలక మందిరంలో నేల మీద పడుకున్నావు, కారణం ఏమిటి అని అడిగితే జరిగిన విషయం చెప్పింది. నువ్వు నాకు 2 వరాలు ఇస్తానన్నావు, ఆ 2 వరాలు నాకు ఇస్తాను అంటే నేను లేస్తా, లేకపోతే ఇట్లా పడుకునే ఉంటాను.
ఎప్పుడో ఇస్తానన్నాను, ఇప్పుడు మాత్రం ఇవ్వనన్నానా? 2 వరాలు కాదు, 200 వరాలు ఇస్తా ఈ సంతోష సమయంలో. ఏమిటో తెలిసిన ఈ సంతోష సమయం? రేపు రాముని యువరాజుగా పట్టాభిషేకం చేస్తున్నాం. ఇక్కడ ఇంకో మెలిక కూడా ఉన్నదండి రామాయణంలో. ఎప్పుడైతే కౌసల్యకు సంతానం కలగలేదు, సుమిత్రకు సంతానం కలగలేదు, కైకను చేసుకోవడానికి వెళ్ళాడు దశరథుడు. కైక యొక్క తండ్రి సుబలుడు, అతని పేరు సుబలుడు. ఆ సుబలుడు అనబడేటువంటి వాడిని అడిగాడు, నీ కుమార్తె కైకను నాకు ఇచ్చి వివాహం చేయవయ్యా. అప్పుడు ఆ సుబలుడు ఒక కండిషన్ పెట్టాడు, నీకు కౌసల్యకు సంతానం లేదు, సుమిత్రకు సంతానం లేదు, సంతానం కొరకు నా కుమార్తెను చేసుకుంటున్నావు. ఒకవేళ నా కుమార్తెను చేసుకున్న తరువాత వాళ్లకు సంతానం కలిగితే, అందుకోసమని నేనేం చెబుతున్నానంటే, నా కుమార్తెకు కలిగిన పిల్లవాడికే రాజ్యాన్ని ఇస్తాను అంటే అప్పుడు నేను చేస్తా, లేకపోతే నా కూతుర్ని ఇవ్వను అన్నాడు. నీ కూతురికి కలిగిన పిల్లవాడికే రాజ్యాన్ని ఇస్తాను అని మాట చెప్పాడు. ఎవరు? దశరథుడు. మరి ఇప్పుడు మాట తప్పాడా తప్పలేదా అండి? తప్పాడు. ఎందుకు తప్పాడు? మరి ఇక్ష్వాకు వంశం వాళ్ళు మాట తప్పరు కదా. పరమాత్మంతటి వాడు కొడుగ్గా పుట్టాడే, దశరథుడు మాట తప్పితే దశరథుడిని అంత గొప్పగా ఎందుకు భావిస్తున్నారు అంటే, రాజు అనబడేటువంటి వాడు ఎప్పుడూ కూడా ఎవరి మాట మీద ఆధారపడి ఉండాలి? ప్రశ్న అండి. ప్రజల మాట మీద ఆధారపడి ఉండాలి. ప్రజలే చెప్పారు, ఇప్పుడు పౌరాణికుడు చెప్పలా. ఎవరు చెప్పారండి ప్రజల మీద ఆధారపడి ఉండాలని? మీరే చెప్పారు. కనుక ప్రజలందరూ ఎవరిని కోరుకుంటున్నారు? రాముణ్ణి కోరుకుంటున్నారు. అందుకోసమని రాముణ్ణి చేద్దామన్నాడు. ఇప్పుడు చెప్పండి, దశరథుడికి దోషం ఉన్నదా లేదా? లేదండి. దశరథుడి దోషం కాదు, మనం జాగ్రత్తగా చూస్తే దోషం లేదు. ఊరికే పై పైన చూస్తే మాత్రం దశరథుడు అసత్యం చెప్పాడు అనేటువంటిది తెలుస్తుంది. అందుకనే పెద్దలు ఒక మాట చెప్పారు, ధర్మము ధర్మ సూక్ష్మం. ధర్మం వేరు, ధర్మ సూక్ష్మం వేరు.
ఆ సూక్ష్మమైనటువంటి విధానాన్ని మనం చూడాలి అంటే ఎందుకు ఇట్లా చేసి ఉంటాడు అనేటువంటి ఆలోచన కూడా మనకు ఉండాలి. దాన్ని అనుసరించి మనం ఆలోచిస్తే ఆ ధర్మ సూక్ష్మం వల్ల సత్యం బోధపడుతుంది. లేకపోతే పైకి మాత్రం అన్నీ ఇట్టాగే కనపడతాయి, అసత్యాల్లాగానే, అక్రమాల్లాగానే, అన్యాయాల్లాగానే కనపడుతూ ఉంది. అర్థమైందా అండి? కనుక ధర్మ సూక్ష్మం తెలియాలి. దశరథుడు పాపం ఎన్నో రకాలుగా ఆమెకు చెప్పడానికి చూశాడు. అయితే ఆవిడ, నా తండ్రికి మాటిచ్చావు కనుక నా కొడుక్కి రాజ్యాన్ని ఇవ్వమని అడగల. నువ్వు నాకు గతంలో శంబరాసుర సంహార సమయంలో 2 వరాలు ఇస్తానన్నావు, నేను 2 వరాలు కోరుకుంటా, అవి ఇస్తాను అంటే లేస్తా, లేకపోతే లేదండి. 2 కాదు, 200 వరాలు ఇస్తా, సంతోష సమయం ఇది, రేపు రాముని యువరాజుగా పట్టాభిషేకం చేస్తున్నాం, అంత సంతోష సమయం కనుక నీకేవి కావాలంటే అవి ఇస్తాను. నాకు 200 వద్దు, 10 వందలు, 2 వరాలు చాలు. ఏమిటో చెప్పమన్నాడు. సప్త సప్త వర్షాన్ని తదైవ అరణ్యం ప్రతిపాలయన్ రామచంద్ర. సప్త సప్త అంటే ఎన్ని ఏళ్ళు? 7 7, 2 ఏళ్ళు అండి. 2 ఏళ్ళు ఎంత? 14. ఏమండి, 14 సంవత్సరాలు అరణ్యంలో ఉండాలట. ఇంకోసారి ఆలోచిద్దాం, 14 సంవత్సరాలే ఎందుకు అడిగింది కైకేయి? ఎందుకు అడిగిందండి 14 సంవత్సరాలు? జీవితం అంతా రాముడు అరణ్యంలో ఉండాలి అని అడగచ్చు కదా. అప్పుడు భరతుడికి అడ్డు అదుపు ఉండదు కదా. మరి అలా కాకుండా 14 సంవత్సరాలే ఎందుకు అడిగింది? మాట్లాడరేమండి? మీకు సందేహం రాలేదా? అనవసరంగా నేనే సందేహాన్ని కల్పించా మీకు. 14 సంవత్సరాలే ఎందుకు అడగాలి? 100 సంవత్సరాలు అడగవచ్చు, అరణ్యాల్లోనే ఉండాలి వాడు అని. భరతుడు హాయిగా పరిపాలన చేసుకుంటాడు కదా జీవితాంతం అంతా. సంవత్సరాలు రాజ్యం కానీ ఆస్తి కానీ ఎవరైనా అనుభవిస్తే ఇక వాళ్ళదే. త్రేతాయుగానికి వచ్చేటప్పటికీ అది 14 సంవత్సరాలు అయ్యింది. అదే ద్వాపర యుగానికి వచ్చేటప్పటికీ యాజ్ పర్ లా 13 సంవత్సరాలు.
కలియుగంలో 12 సంవత్సరాలండి. మీ ఇల్లు మీరు ఎవరికైనా అద్దెకిస్తే 12 సంవత్సరాల లోపల ఖాళీ చేయించకపోతే ఆ తరువాత 13వ సంవత్సరంలో వాళ్ళు ఖాళీ చేయవలసిన ఆవశ్యకత లేదు. మాది ఈ ఇల్లు అని అంటే మీరు కోర్టుకు వెళ్ళినా చెల్లదు. సత్యం ఈ మాట. వాళ్ళు మంచి వాళ్ళైతే ఖాళీ చేస్తారు అంటారు. అందుకనే ద్వాపర యుగంలో 13 సంవత్సరాలు కనుక పాండవులు ఎన్ని సంవత్సరాలు అరణ్యవాసం చేశారండి? 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం, 13 సంవత్సరాలు. ఆ ఆస్తి మొత్తం ఇతడు అనుభవించాడు కనుక మళ్ళీ వచ్చి పాండవులు అడగవలసిన ఆవశ్యకత లేదు, వాడు ఇవ్వవలసిన ఆవశ్యకత కూడా లేదు. అదే త్రేతాయుగంలో అయితే 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు భరతుడే కనుక పరిపాలన చేసినట్లయితే రాముడు తిరిగి వచ్చిన రాజ్యాన్ని నాకు ఇవ్వవయ్యా అని అడిగేటువంటి హక్కు ఉండదు. అందుకనే కైక ఎన్ని సంవత్సరాలు చెప్పింది? 14 సంవత్సరాలు చెప్పింది. ఇప్పుడు ఆవిడ లా చదివిందా చదవలేదా? ఆవిడ చదివిన మాట మందరకా బుద్ధి పుట్టింది, ఇప్పుడు అడిగేసింది, నా కుమారునకు రాజ్య పట్టాభిషేకం చేయాలి భరతునకు, రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి అని అడిగిందండి. వెంటనే దశరథుడు కుప్ప కూలిపోయాడు. రాముడు అరణ్యాలకి వెళ్ళాలి అనగానే మూర్ఛపోయి కింద పడ్డాడు. కనీసం నా భర్త కింద పడ్డాడు కదా అనేటువంటి ఆలోచన కూడా ఆమెకు లేదు కైకకు. అలాగే పడుకుని ఉన్నది. అంతేకాదు, అనేక రకాలుగా శైత్యోపచారాలు చేయడానికి పరిచారికలు కూడా రాలేదండి. అదాటుగా దశరథుడు ఎక్కడున్నాడో తెలుసుకోవటం కోసం సుమంత్రుడు వస్తే పడిపోయి ఉన్నాడు దశరథుడు. నీళ్లు చల్లి లేపాడు దశరథుడిని. అప్పుడు దశరథుడు ఓపిక తెచ్చుకుని కైకను అడిగాడు, నువ్వు అడిగినట్టుగా భరతునకు బ్రతకలేను కనుక బ్రతికి ఉంటే నీకు పసుపు కుంకుమలు ఉంటాయి, అందువల్ల నా మాటను మన్నించి నా ఈ కోరిక తీర్చు అని దశరథుడు అడిగాడండి. ఎంత అడిగినా వినలేదు. వినకపోతే ఇప్పుడు ఆవిడ ఏం చెప్పింది, సుమంత్రుడు వచ్చాడు కదా అక్కడికి, ఆ సుమంత్రునితో చెప్పింది, నువ్వు అర్జెంటుగా రాముణ్ణి పిలుచుకురావయ్యా.
రాముణ్ణి చిన్నతనం నుంచి భుజాన వేసుకుని పెంచింది కైకేయి. కౌసల్య దగ్గర ఎక్కువ కాలం లేడు రాముడు. ఎక్కువగా పెరిగింది ఎక్కడంటే కైకేయి. అటువంటి కైకేయి ఈ మాట చెబుతుందా? చెప్పింది. దేనివల్ల చెప్పింది అంటే దేవప్రయోగము అన్నారు. దేవతల కొరకు ఆ దేవతలంతా కలిసి చేస్తే ఆ సరస్వతీ మాత యొక్క దివ్యత్వం చేత వీళ్ళందరికీ ఈ బుద్ధి పుట్టింది. దైవ ప్రేరణ లేకుండా ఎటువంటి బుద్ధి పుట్టదు. ఆ దైవం ఏదో మంచి బుద్ధి పుట్టించవచ్చు కదా, ఎందుకు ఇలా చేయాలి అనేటువంటి ఆలోచన మనకు రావచ్చు. ఆ దైవం ఇలా చేసిన కారణం కూడా మంచి కొరకే చేసింది. దీనివల్ల ఏదో మంచి జరగవలసి ఉన్నది. ఎప్పుడైతే ఆ మాట రాముణ్ణి పిలుచుకురమ్మనమని సుమంత్రుడిని పంపించింది. సుమంత్రుడు వెళ్ళాడు. ఆ వెళ్ళినటువంటి వాడు రామచంద్రునితో చెప్పాడు, అయ్యా నిన్ను కైకమ్మ తీసుకురమ్మంటోంది. బయలుదేరి వచ్చాడు రామచంద్రుడు. తీరా వచ్చి చూస్తే దశరథుడు పడిపోయి ఉన్నాడు, దిగులుగా ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు, మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. తండ్రి, నా వల్ల ఏమైనా దోషం జరిగిందా, ఎందుకు ఇలా మీరు ఉన్నారు అని తండ్రిని అడిగాడు. అప్పుడు చెప్పింది కైక, నాయనా నీవు 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళాలి, నీ తండ్రి నీకు అయోధ్యకు పట్టా చెప్పింది, కానీ నీకు అయోధ్య నగరానికి కాదు పట్టాభిషేకం, దండకారణ్యంలో నీకు పట్టాభిషేకం. అయోధ్య నగరంలో పట్టాభిషేకం భరతుడికి జరగాలి. నేను నీ తండ్రిని అడిగా, దానికి అంగీకరించారు కనుక నీవు 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళాలి. నాకు 2 వరాలు ఇవ్వవలసి ఉన్నది నీ తండ్రి, ఆ 2 వరాలు నేను ఇవ్వి అడిగాను అని చెప్పింది కైక. జాగ్రత్తగా వింటున్నారు కదండి. వెంటనే రామచంద్రుడు ఏమన్నాడో తెలుసునా అండి కైకతో? అమ్మా నువ్వు ఎంత తెలివి తక్కువ దానవు, నువ్వు నన్ను పిలిచి నా కొడుక్కి రాజ్య పట్టాభిషేకం చేయించాలయ్యా, నువ్వు అరణ్యాలకు వెళ్ళాలి అంటే నువ్వు చెప్పినా నేను వెళ్ళేవాడినమ్మా. అనవసరంగా నా తండ్రి ఇచ్చిన 2 వరాలు ఇవి కాకుండా ఇంకేవైనా అడిగితే నీకు ఫలితం దక్కేది. ఇప్పుడు నా తండ్రి నీకు ఇచ్చిన 2 వరాలు వృధా అయిపోయినాయి, అనవసరంగా పోగొట్టుకున్నావమ్మా. నీవే నన్ను పిలిచి రామయ్య నువ్వు అరణ్యాలకు వెళ్ళాలిరా అని అంటే మరుక్షణంలో బయలుదేరి వెళ్ళేవాడు. నువ్వు ఎవరివి, నాకేమవుతావు నీవు? జన్మనిచ్చిన తల్లివమ్మ.
కౌసల్య మాత్రమే నాకు తల్లి కాదు, నువ్వు తల్లివే, సుమిత్రయు తల్లియే, నేను ముగ్గుర తల్లులకు పుత్రుడు, నువ్వు చెప్పినా నేను చేస్తానమ్మా, ఇప్పుడే బయలుదేరుతున్నానన్నాడు. ఆ విషయాన్ని వచ్చి కౌసల్యకు చెప్పాడండి. కౌసల్య ఒక్కసారిగా కుప్ప కూలిపోయి దుఃఖపడింది. నాయనా, ఇటువంటి పరిస్థితి వస్తుంది అని నేను ఎప్పుడూ ఊహించలేదయ్యా ఇంతవరకు. వాస్తవంగా ఇక్ష్వాకు వంశంలో పెద్ద కొడుక్కే రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది కానీ అన్యమైనటువంటి వాళ్లకు జరగదు. కానీ ఇవాటి రోజున ఇంత విపరీతం జరిగింది అంటే ఈ రాజ్యానికి ఏదో అరిష్టమే జరగనున్నది, ఏదో ప్రళయం రానున్నది, ఏం జరుగుతుందో తెలియదు. అమ్మా, నీవేమీ దిగులు పడవద్దు. 14 సంవత్సరములు 14 క్షణములుగా గడిపి మరల నేను అయోధ్యకు వస్తాను, నీవేమి దాని గురించి దిగులు పడవద్దని సమాధానపరిచి అక్కడి నుంచి భార్య వద్దకు వచ్చాడండి. సీతమ్మ దగ్గరకు వచ్చాడు. ఇలా నేను అరణ్యవాసానికి వెళ్ళాలి. వెంటనే సీతమ్మ ఏమన్నదండి, నేను కూడా వస్తాను మీతో అన్నది. రామచంద్రుడు చెప్పాడు, అక్కడ అనేకములైన క్రూర మృగాలు ఉంటాయి, భయపెడతాయి, నువ్వు ఆడపిల్లవు కనుక నా మాట విని ఇంటి దగ్గరే ఉండు. అంతేకాక నా తల్లికి నా తండ్రికి కూడా సేవ చేయవలసినటువంటి బాధ్యత నీకు ఉన్నది, అందువల్ల నీవు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి 14 సంవత్సరాలు 14 క్షణములుగా గడిపి వచ్చేస్తా, నువ్వేమీ దిగులు పడవద్దు అని సీతను ఓదార్చాడు. మీ అమ్మగారికి చెప్పారా అని మీరు అరణ్యానికి వెడుతున్నట్టు అని అడిగింది సీతమ్మ. చెప్పాను. ఏమన్నారు మీ అమ్మగారు? మొదట్లో అయితే నేను కూడా వస్తానన్నారు, కానీ అమ్మ నువ్వు రావటం ధర్మం కాదు, నాన్నగారు ఉన్నారు, నాన్నగారికి సేవ చేసుకోవాలి నువ్వు అని నేను చెప్పాను. కనుక అమ్మ ఇక్కడే ఉంటుంది నాన్నకు సేవ చేయటానికి. మీ అమ్మగారికో ధర్మం నాకో ధర్మమా అని అడిగింది సీతమ్మ. వింటున్నారా అండి? మీ అమ్మ ఏం చేయాలి? మీ నాన్నగారికి సేవ చేయాలి. మరి నేనెవరికి సేవ చేయాలి? మీకు సేవ చేయాలి. మీరు అరణ్యానికి వెడుతున్నప్పుడు నేను ఇక్కడ ఉండి ఎట్లా సేవ చేయగలుగుతాను? మీతో పాటు అరణ్యానికి వస్తే సేవ చేస్తా. కనుక నేను కూడా అరణ్యానికి న్యాయమా? కాదు కదా. కనుక నేను వచ్చి సేవ చేయవలసిందే. నేను ఆజ్ఞగా చెబుతున్నాను, ఇక్కడే ఉండమన్నాడు రామచంద్రుడు. సీతమ్మ ఒక్క మాట మాట్లాడింది. ఏమన్నదో తెలుసునా అండి? మా నాన్నకు బుద్ధి లేక పురుష రూపంలో ఉన్న ఒక స్త్రీకి నన్నిచ్చి వివాహం చేశాడు అన్నది. అర్థం అయ్యిందా కాలేదా?
ఏమర్థమైంది మీకు? సీతమ్మ రామునితో ఓ మాట చెప్పింది. ఏమని? మా నాన్నకు బుద్ధి లేక మగవాడి రూపంలో ఉన్న ఒక ఆడదానికి నన్నిచ్చి వివాహం చేశాడు అన్నది. అంటే ఇప్పుడు ఆడది ఎవరు? రాముడు. దగ్గరగా మాకు వచ్చేసే నాతో అన్నాడు. ఎవరు? రామచంద్రుడు. ఎందుకని అంటే నిన్న అక్కడ జంతువులు ఉన్నాయి, అవి భయపడతాయి, ఇవి భయపడతాయి అని అంటుంటే, నువ్వు నా భర్తవు, పురుషుడివి దగ్గర ఉండగా నాకు భయం ఏమిటయ్యా, ఎవరు భయపెడతారు అని ఆ మాట అనకుండా ఆ విధంగా మాట్లాడిందండి. మాట్లాడేటప్పటికీ ఇంకా వద్దు, దగ్గరగా అనుమాకి ఎవరన్నా వింటే బాగుండదు, నాతో వచ్చేసే అన్నాడు. అక్కడి నుంచి లక్ష్మణుడు వచ్చాడు రామచంద్రునకు. అన్నా విషయం నాకు తెలిసింది, నీతో పాటు నేను కూడా వస్తానన్నాడు. ముందు నీ తల్లి యొక్క అనుమతి తీసుకోవయ్యా అన్నాడు రామచంద్రుడు. సుమిత్ర వద్దకు వెళ్ళాడు లక్ష్మణుడు. ఆయన ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావయ్యా. ఏం చెప్పిందో తెలిసిందండి? అటవీం విద్ధి అయోధ్యాయాం రామం విద్ధి దశరథం మాం విద్ధి జనకాత్మజ గచ్చతాత యథా సుఖం. ఎంత గొప్ప మాట చెప్పిందండి. ఏ తెల్లైనా అట్టా చెబుతుందా? అయినా నీకు ఈ క్షణము నుంచి ఆ అరణ్యమే అయోధ్య అనుకో, ఈ రాముడే దశరథుడు అనుకో. రామం విద్ధి దశరథం, రాముడే నీకు దశరథుడు తండ్రి. మాం విద్ధి జనకాత్మజ, ఈ సీత ఉన్నదే నాతో సమానమైనది, నీకు తల్లిగా భావించి నమస్కరించు. గచ్చతాత యథాసుఖం, నిశ్చింతగా అరణ్యానికి వాళ్లకు సేవ చేయడానికి వెళ్ళు. అన్నగారికి వదిన గారికి ఏ తల్లైనా చెబుతుందా అండి ఈ మాట? రామాయణం ఎందుకు చదువుకోవాలి? ఒక సవతి కొడుకుకు సేవ చేయడానికి ఈవిడ కొడుకుని పంపుతుందా ఈ రోజుల్లో? ఊహించండి ఒక్కసారి. పంపిస్తుందా అండి? పంపదండి. కానీ సుమిత్ర ఏం చేసింది? అందుకని ఆవిడ పేరేమిటి? సుమిత్ర. అందరూ ఆవిడికి మిత్రులే, శత్రువులు ఎవరు లేరు. ఉంటే అట్లా ఉండాలి, బ్రతికితే అలా బతకాలి. వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపం, ఆవిడ అట్టా చేస్తుందా, ఈవిడ ఇట్టా చేస్తుందా, నేను గొప్పదాన్ని నన్ను కాదంటారా? ఎవరు ఎవరికి గొప్ప, ఎవరు ఎవరికి తక్కువ? లోకంలో అందరూ ఒక్కటేనండి. మీరు నేను కూడా ఒక్కటే, అందులో ఏమాత్రం సందేహం లేదు.
అర్థమైందండి? కాకపోతే నాకు చెప్పే అవకాశం భగవంతుడు ఇచ్చాడు, నేను ఇక్కడ కూర్చున్నా. మీకు వినే అవకాశం భగవంతుడు ఇచ్చాడు, మీరు అక్కడ కూర్చున్నారు. నేను ఒక్కసారి దిగాలే కానీ మీరు కూర్చొని చెప్పలేరు. చెబుతా. ఏం సది ఎన్ని పురాణాలు విన్నారో మీరు. మైకు ఎవరు ఇవ్వట్లేదు కనుక కానీ ఒక్కసారి ఒక్కటండి, చెప్పలేకపోవడం అనేది లేదండి. నేను సత్యం చెబుతున్నా, ఎగతాళి గంటల్లా ఈత రాని వాణ్ణి చెరువు ఒడ్డు మీద నుంచోబెట్టి ఒక్క తన్ను తన్నామనుకోండి, బ్రతకటం కోసమైనా ఏం చేస్తాడు వాడు? ఈదుకుంటూ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తాడు. అట్లాగే ఓ మైక్ ఇచ్చి సీట్లో కూర్చోబెట్టారనుకోండి, తప్పని పరిస్థితుల్లో ఏం చేస్తారు? కాసేపు తడబడినా ఓ అరగంట తర్వాత ధారాళంగా చెప్పటం మొదలు పెడతారు. అందులో ఏం సందేహం లేదు. సత్యం చెబుతున్నాను నేను. ఎప్పటికీ కూడా ఎవరు నేనే శిష్టాది గురువుని, నాకన్నా గొప్పవాళ్ళు లేడు, అట్టా లేదు ఇట్టా లేదు అని ఎవరు చెప్పుకోకూడదండి. ఆత్మస్థుతి పరనింద కాపురుష లక్షణం అన్నారు పెద్దలు. తనను తాను పొగడుకొనుట, ఇతరులను నిందించుట రాక్షసుల లక్షణం అంటది, మానవుల లక్షణం కాదు. కనుక ఎప్పటికప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఎంతవరకు మనకు విద్య వచ్చు అనేటువంటిది ఆలోచించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. నేను చెప్పాను కదా, 199 భాగవతాలు పూర్తయినాయి, 200 ఇక్కడ చెప్పాము మొన్న. ఒకరోజు భాగవతం. ఎన్ని భాగవతాలు చెప్పినా ఇప్పటికీ నేను చదువుకుంటూ ఉంటా. రాత్రి నేను 2 గంటలకు పడుకుంటానండి రోజు. తెల్లారి 5ంటికల్లా లేస్తా, 3 గంటలే నిద్ర. 2 దాకా ఏం చేస్తావయ్యా అంటే చదువుకుంటాను నేను. రేపు నేను చెప్పాలి అంటే ఈ విషయానికి ఏ ఉదాహరణలు కావాలి, ఏ ఉపాఖ్యానాలు కావాలి, అవన్నీ మైండ్లోకి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుని దాన్ని ఒక పిక్చర్గా అట్టు పెట్టుకుని దాన్ని వెంట పెట్టుకొచ్చుకుని నేను చెబుతూ ఉంటాను మీకు. ఇంత హోంవర్క్ చేయాలి నేను. కేవలం ఈ 8 గంటలు మాత్రమే కాదు, ఇక్కడ నేను ఈ 8 గంటలు చెప్పాలి అంటే ఇంటి దగ్గర ఎంత హోంవర్క్ చేయాలి. 2 దాటితే కానీ పడుకోను నేను. ఇవాళ్లే కాదు, ఎప్పుడు పురాణం ఉన్నా అంతే, అటువంటి స్థితి కలుగుతుంది. ఆ విధంగా మనం సాధన చేస్తే తప్ప ముందుకెళ్ళేటువంటి అవకాశం ఎవరికి. కనుక చేస్తే ఎవరైనా దాన్ని పొందవచ్చు, లేకపోతే లేదు. అందుకనే అన్నగారికి వదిన గారికి సేవ చేయడం కోసం సుమిత్ర ఏం చెబుతోంది? గచ్చతాత యథాసుఖం, నువ్వు వెళ్ళు, నీకు అక్కడే ఆనందం లభిస్తుంది. ఎందుకు? అటవీం విద్ధి అయోధ్య, ఆ అరణ్యమే నీకు అయోధ్య.
అన్నిటికన్నా గొప్ప మాట ఏమిటి? ఆ అరణ్యాన్ని అయోధ్య అనుకోవడంలో తప్పు లేదు. మనం అనుకోవటంలా ఇది నైమిషారణ్యం అని మా రవీంద్ర గారు చెప్పారు. ఒకరోజు ఇది నైమిషారణ్యం, ఒకరోజు బృందావనం, ఒకరోజు మధుర, అట్లా మనం పెడుతున్నామని చెబుతున్నారు ఆయన. మనం అనుకోవచ్చు, అట్లాగే ఆవిడ కూడా అనుకుంది. కానీ మాం విద్ధి జనకాత్మజ అని చెప్పిందే ఆ పదం కొన్ని కోట్ల కోట్ల రెట్ల విలువైనటువంటిది. జనకాత్మజ, జనకరాజ పుత్రిక అయినటువంటి సీత ఎవ్వరూ కాదయ్యా, మాం విద్ధి నాతో సమానమైనది, నీకు కన్న తల్లితో సమానమైనది అనేటువంటి విషయాన్ని లక్ష్మణునకు చెప్పి పంపించిందండి రాముని వెంట అరణ్యానికి. సుమంత్రుణ్ణి పిలిచాడు, రథాన్ని సిద్ధం చేశాడు. దశరథుడు పరుగు పరుగున వచ్చాడండి, అంత వయస్సులో కూడా పరుగు పరుగున వచ్చి, రామచంద్ర నేను ఒక